అన్నా ఇటు చూడు, పళ్ళపోతన్నా పళ్ళపోతన్నా ఇటు చూడు.
ఆత్మీయ సమావేశానికి చేసిన దానికి సన్మానం. దయచేసి అందరూ.
మా ఫ్రెండ్స్ ఉన్నారు, అలాగే మా పార్ట్నర్స్ కూడా ఉన్నారు, అలాగే మా పక్క గ్రామం అయితే మీ అందరికీ కూడా తెలుసు, పోకూరు గ్రామవాసులు కూడా ఉన్నారు. మీ అందరికీ కూడా గత ఇరవై సంవత్సరాల నుంచి నేను అందరికీ కూడా పరిచయమైన వ్యక్తిని. నా నేచర్ ఏందో మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు ఇంత భారీ ఎత్తున మీరందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మరొకసారి చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను రాకేష్ చెప్పాడు ఆల్రెడీ, మాకంటే కూడా బలవంతుడు రాకేష్. నిద్ర లేస్తే లోకేష్ బాబు గారు పక్కనే ఉంటాడు. మీకు ఇక్కడ కందుకూరు వాళ్ళకి తెలియకపోవచ్చు, నిద్ర లేస్తే లోకేష్ బాబు గారు పక్కనే ఉండే వ్యక్తుల్లో ఒకడు రాకేష్. ఎందుకంటున్నా అంటే తప్పనిసరిగా అన్నీ వదిలేసి, వ్యాపారాలు కూడా వదిలేసి, సమాజంలో ఆర్యవైశ్య సోదరులకు ఎక్కడ అన్యాయం జరిగినా ఉదయాన్నే రాకేష్ ఉంటాడు ఆ ప్రాంతంలో. ఎందుకంటున్నానంటే ఒక కమిట్మెంట్తో తెలుగుదేశం పార్టీ నమ్మి పార్టీ కోసం పనిచేస్తా ఉన్నాడు. సోదరులారా, ఇక్కడ చెప్పుకోవాల్సిన అవసరం మన వాళ్ళందరూ కూడా చెబుతా ఉన్నారు.
ఈనాటి కందుకూరులో ఉన్న సమస్యలు మీకు నాకంటే మీకు కూడా తెలుసు. ఈ ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితులు నిన్ననే చూసాం. కనిగిరి రోడ్లో ఒక సోదరుడు ఇంటికి నైట్ టైంలో వచ్చి బెదిరించి మరలా ఆ గాయాలు మానక ముందే నాలుగో రోజు ఐదో రోజు ఆ ఇంట్లో మరలా కత్తులు తీసుకొని వచ్చారంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉందో మీరందరూ కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి. మన పక్కనే ఒంగోలు నియోజకవర్గంలో చూశారు, డాక్యుమెంట్ డాక్యుమెంట్లే మారిపోయినాయి. ఎవరో వచ్చి రేకులేసేసే పరిస్థితి మన ఆస్తులు కూడా. కనీసం ప్రకాశం జిల్లా అంటే ఒక ప్రశాంతమైన జిల్లా, అలాగే నెల్లూరు జిల్లా అయిన వ్యాపారాలు కానీ సామాన్య వ్యవసాయ కుటుంబాలు కానీ ఒక మంచి మారుపేరు ఈ రెండు జిల్లాలు. ఈ జిల్లాలో కూడా ఫ్యాక్షన్ రాజకీయాలు తీసుకొచ్చే పరిస్థితులు మీరు అందరూ కూడా గుర్తు చేసుకోవాలి.
ఏదో తెలుగుదేశం పార్టీ వస్తే ఏదో తప్పకుండా నేను ఇదే విధంగా ఈ సభా వేదిక టెంపుల్లో చెప్తా ఉన్నా, ఎవరికి ఏ చిన్న బాధ వచ్చినా మీ ఇంట్లో ఇంటూరి నాగేశ్వరరావు ఉంటాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నా కుటుంబ సభ్యులు తప్పు చేసినా కూడా నేను మీకే సపోర్ట్ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ డెవలప్మెంట్ మన మున్సిపాలిటీ, నేను ఎయిత్ క్లాస్ నుంచి ఇక్కడే చదువుకున్నా. ఈ ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఏవైతే కొన్ని కార్యక్రమాలు చేసినా తర్వాత వచ్చిన నాయకులు కూడా కొన్ని కొంత చేశారు డెవలప్మెంట్స్. కానీ ఈ మున్సిపాలిటీ ఏ రోజు పూర్తిగా రోడ్ మ్యాప్ లేదు, అంటే మాస్టర్ ప్లాన్ లేదు, రోడ్ కనెక్టివిటీ లేదు, కనీసం మౌలిక వసతులు కూడా లేవు. తప్పకుండా మనందరం కూడా ఈ కందుకూరు మున్సిపాలిటీని ఒక మోడల్ మున్సిపాలిటీగా లోకేష్ బాబు గారు కూడా వలేటివారిపాలెం గ్రామ సభ మన పాదయాత్రలో చెప్పడం కూడా జరిగింది. మున్సిపాలిటీని ఒక రోల్ మోడల్ మున్సిపాలిటీగా ఒంగోలు ఎట్లా ఉందో జనార్దన్ గారు ఏ విధంగా డెవలప్మెంట్ చేశారో అంతకంటే మన కందుకూరు మున్సిపాలిటీని కూడా పూర్తిగా డెవలప్ చేసి ఒక మోడల్ టౌన్ గా తీర్చిదిద్దే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి, అదేవిధంగా సోదరులు చెప్తా ఉన్నారు, నిన్న వైఎస్ఆర్ కాలనీకి పోయినప్పుడు అక్కడ కొన్ని రోడ్లు ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పారు. ఆ మెయిన్ రోడ్డుకి నాలా కూడా పెండింగ్ ఉంది. తప్పనిసరిగా వచ్చే ప్రభుత్వంలో వాటన్నింటినీ కూడా త్వరితగతిన ముందుకు తీసుకునే బాధ్యత కూడా తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి, ఈరోజు అక్కడ మనకి తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశంలో దానికి లేట్ అవుతుంది కాబట్టి తప్పనిసరిగా మరలా కూడా ఇక్కడ అందరూ నా ఫ్రెండ్స్ ఉన్నారు. నేను ఇంటర్మీడియట్లో చదువుకునే కూడా కనీసం పది పదిహేను మంది ఉన్నారు మీ సోదరులు కూడా. మీ అందరికీ కూడా నా మనస్తత్వం ఎటువంటిదో తెలుసు. తప్పనిసరిగా మనందరం కలిసి ఒక మంచి మున్సిపాలిటీలో ఒక కందుకూరు నియోజకవర్గం అంటే ఒక ప్రశాంతమైన నియోజకవర్గంగా, ఒక రోల్ మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దే బాధ్యత దేవుడు మనందరికీ కూడా అవకాశం కల్పిస్తాడని చెప్పి, తప్పనిసరిగా మీరందరూ కూడా ఒక కుటుంబ సభ్యుడిగా ఆశీర్వదిస్తారని చెప్పి రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థి ఎన్డీఏ అభ్యర్థిగా పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఈ నియోజకవర్గం ఎన్డీఏ అభ్యర్థిగా నన్ను అందరూ కూడా మంచి మనసుతో ఆశీర్వదిస్తారని చెప్పి ఈ కార్యక్రమానికి చేసినందుకు మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
చేస్తున్న పెద్దలు, వేదిక ముందున్న మీ అందరికీ నమస్కారం. ఈరోజు ఆర్యవైశ్య ఆత్మీయ సభకి నన్ను పిలవడం, మిత్రుడు నాగేశ్వరరావు గారు ఈ సభకి రావాలా, ఆర్యవైశ్యులు చాలా మంచి వ్యక్తులు, చాలా మంది నాతో చదువుకున్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అది కాకుండా కూడా నేను చూశాను, దాదాపు పదివేల మంది ఆర్యవైశ్యులు ఉన్నారు కందుకూరు కాన్స్టిట్యున్సీ చూస్తే. మీ నంబరు మీ నంబర్ చిన్న నంబర్ కాదు వైశ్యులు. నేను ఒక్కటి చెప్పాలి మీ అందరికీ, వైశ్యులు ఆర్యవైశ్యులు చాలా మంచి వ్యక్తులు. ఎక్కడ చూసినా భయము భక్తి ఉన్నవాళ్ళు. మా నెల్లూరులో చాలా మంది నాకు ముఖ్యులు ఉన్నారు వైశ్యులు, వాళ్ళని గమనిస్తుంటా. ఎక్కడైనా ఏదన్నా చిన్న గొడవగానే అనిపించిందంటే చాలా దూరంగా ఉంటారు. అదే నా బోటుడికి మా మనస్తత్వం కూడా అదే. నాకు అందుకనే వైశ్యులు అంటే చాలా నచ్చద్ది. నా చార్టెడ్ అకౌంటెంట్ వైశ్యులే, నా సిఐ ఆఫీసర్ వైశ్యులే, మొత్తం చాలా మందిని వైశ్యుల్ని నేను పెట్టుకున్నాను. మెయిన్ ఏంటంటే నమ్మకం. ఆ నమ్మకము కలిగించారంటే అది మీ బిహేవియర్ తోటే వస్తుంది. ఇప్పుడు నుంచి కాదు, ఎప్పటి నుంచో గమనిస్తుంటా. ఆర్య వైశ్యులు అంటే నిజంగా కూడా నమ్మదగ్గ వ్యక్తులు, మంచి వ్యక్తులు. మీకు ఒక్కటి గ్యారంటీ ఇస్తున్నా, మన తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే భద్రత అనేది మీ అందరికీ కల్పిస్తాం. ఏ వ్యాపారస్తుడు కానీ, ఎటువంటి చిన్న పెద్ద ఎవరైనా కానీ మీరెవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మీ వ్యాపారం కానీ ఇంకేది చేసినా కానీ ఆ భద్రత అనేది మీకు తప్పకుండా గవర్నమెంట్ తరఫున నేను మీ అందరికి హామీ ఇస్తుండా. ఎవ్వరు కూడా రేపు మన తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చేది, తప్పకుండా మనం మీ అందరికి కూడా అదొక్కటి నేను చెప్పదలుచుకున్నా, భద్రత అనేది కల్పిస్తాం. ఎక్కడ కూడా భయపడి, ఎందుకంటే చాలా మంది ఊర్లు వదిలేసి సిటీలకు వెళ్ళిపోయి ఉంటారు. ఏంటంటే ఇటువంటి ఇబ్బందులు, భద్రత లేక రకరకాల ఇబ్బందులతో అంతా హైదరాబాద్ అటు వెళ్ళిపోయి ఉన్నారు వైశ్యులు, నాకు తెలిసి చాలా మంది. సో అటువంటిది ఎవరి ఊర్లో వాళ్ళు ఉండేటట్టుగానే మనం భద్రత కల్పిస్తాం. చేయాల్సింది ఖచ్చితంగా మనము అందరం కలిసి ఈ కూటమి bjp, janasena, TDP ఈ కూటమిని గెలిపించే బాధ్యత మీ అందరిది. ఇక్కడ మీకు దాదాపు పదివేల మంది ఉన్నారు. పదివేలు అంటే చాలా పెద్ద నెంబర్ అది. సో మీ అందరూ కూడా బాధ్యత తీసుకొని రేపు రేపు రాబోయే ఎలక్షన్లో మీ నాగేశ్వరరావు గారిని శాసనసభ్యుడుగా, నన్ను పార్లమెంట్ మెంబర్గా గెలిపించాలా, మీ ఓటేసి మా ఇద్దరిని గెలిపిండి. అదే కాకుండా కూడా ఈ కాన్స్టిట్యుయెన్సీలో రేపు ఫ్యూచర్లో ఏదన్నా మనం ఢిల్లీతో సంబంధించి, సెంట్రల్ గవర్నమెంట్తో సంబంధించి ఎటువంటి సహాయం కావాలన్నా ఖచ్చితంగా నేను దానికి నిలబడి చేయించే బాధ్యత కూడా నాదే. ఎందుకంటే అక్కడ వచ్చేది ఎన్డీఏ, ఎన్డీఏ ప్రభుత్వంలో మనము భాగస్థులం. సో మనకి కూడా అటువంటి ఏదన్నా ఉన్నా కానీ మనం చేయగలుగుతాము, చేయించుకోగలుగుతాము, ఎన్డీఏ గవర్నమెంట్ వస్తుంది కాబట్టి. సో మీ అందరికీ ఒకటే చెప్పేది, ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. భద్రత అనేది మీకు కల్పిస్తాం. మీరందరూ చంద్రబాబు నాయుడు గారిని ఓ మీరు మీ ఓటుతో ఆయన్ని ముఖ్యమంత్రిని మనం చేసుకోవాలి. అదొక్కటే నేను కోరుకునేది. సో దానిగా మీరు నాగేశ్వర గారిని మీరు గెలిపియాలా, నన్ను ఎన్డీఏ గవర్నమెంట్లో మనం భాగస్థులం కాబట్టి నన్ను మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా నాకు మీ ఓటేసి గెలిపించండి.